హాయ్ అండి, ఈరోజైతే వన్ టౌన్ చేపల మార్కెట్కి అయితే వచ్చాము. నేను వేరే పని మీద వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడ నాకు చిన్న మట్టగిడిసెలు కనిపించినాయి అండి. ఇంకా నాకు అవి చూడంగానే తీసుకోవాలనిపించింది. ఎందుకంటే ఇవి ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు. అవి దొరికినప్పుడు మాత్రమే మనం తీసుకోవాలన్నమాట. అందుకనే ఈ చేపలు అంటే నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా. ఇంకా అందుకనే చూడంగానే నేను ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నా. ఎందుకంటే నేను మా ఆయన మాత్రమే తింటాం కాబట్టి హాఫ్ కేజీ మా ఇద్దరికి సరిపోతాయి అని చెప్పి నేను హాఫ్ కేజీ టూ హండ్రెడ్ ఇచ్చి తీసుకున్నాను అనమాట అండి. ఇంకా అవి అక్కడే క్లీన్ చేపించేద్దామని ఇంకా చేపలు చేసే ఆవిడకైతే నేను ఆ చేపలు ఇచ్చానండి. అవి చేసేయమన్నాను. అవి చేయడానికి కూడా ఆవిడ ముప్పై రూపాయలు తీసుకుందనమాట హాఫ్ కేజీకి. కేజీ అరవై రూపాయలు అని చెప్పి చెప్తుంది. అవి చిన్న చేపలు కదమ్మా, టైం పడుతుంది, అందుకని అందుకని ఇంకా అవి రేట్ ఎక్కువ అని అంటుంది. అంత రేట్ ఎందుకండి అంటే ఇంకా ఆవిడతోనే ఇచ్చి చేపించేశానండి. ఆవిడైతే చేపలు బాగానే చేసింది తెల్లగానే. ఇంకా మాకు వేరే పనులు ఉన్నాయి, ఇంకా వేరే పనులు కూడా చూసుకొని అయితే ఈ చేపలు తీసుకుని అయితే ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి అయితే అనుకుంటున్నాము. ఇంకా చిన్న చిన్న పనులని చేపల దగ్గరికి అయితే వచ్చాము.
చిన్న చిన్న పనులన్నీ చేసుకుని చేసి.
ఇవి అనుకుంటాం కానీ చాలా కష్టమేనండి చేయడం. మనం అనుకుంటాం వీళ్ళు ఎక్కువ అమౌంట్ అడుగుతున్నారని, ఇక అది చేయడం అయితే చాలా రిస్క్. ఇప్పుడైతే ఇవి తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇంటికైతే వచ్చేసాం మేము. ఇంకా చేపలు అయితే చే అక్కడ చేపించాం కదండి, అవైతే తీసుకొని వచ్చిన తర్వాత నేను ఉప్పు పసుపు నిమ్మకాయ వేసి మళ్ళీ నీట్గా అయితే కడిగేసుకున్నానండి. ఇంకా ఇంకా నీట్గా తెల్లగా చేసేసుకున్నా. కల్లుప్పు వేసి కడుక్కుంటే వైట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఈ చేపలు అంటే నాకు మా ఆయనకి చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఇది చిన్నప్పుడు గాలం వేసి తీసుకొచ్చేవాడు అనమాట మా అన్నయ్య. మాకు మేము బందర్లో ఉన్నప్పుడు అట్లా అలవాటు అయిపోయింది బాగా. ఇంకా ఈ చేపలు తినడం టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా ఇవి నేను ఇగురు పెట్టి తింటానండి. అంటే పులుసు చేసేదానికంటే ఇగురు చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది తింటే ఇంకా మళ్ళీ మళ్ళీ ఈ చేపే కావాలి అనే అంత టేస్ట్ అయితే ఈ చేపలో ఉంటుంది. మేమైతే బాగా ఇష్టంగా తింటాము. ఇంకా మా పిల్లలు తిన్నారు కాబట్టి నేను చెప్పాను కదండి, ఒక హాఫ్ కేజీ చేపలు అయితే తీసుకొచ్చాను. ఇది మరి నా స్టైల్లో ఎట్లా వండుతాను ఏంటన్నది నేను మీకైతే చూపించేస్తాను. ఇప్పుడైతే ముందుగా కళాయి పెట్టేసుకుందామండి. కళాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసేసుకుంటాను నేను. ఆయిల్ వేసుకున్న తర్వాత నేను సపరేట్ సపరేట్గా మసాలాలు చేసుకున్నా. ఇప్పుడు పచ్చి మసాలా చేసుకుంటా కదండి, అట్లా కాకుండా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ చేసుకున్నానండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే బాండీ హీట్ ఎక్కింది కదా, ఇందులో అయితే ఆయిల్ కూడా వేసేసుకుందాము. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ముందుగా అయితే నేను కరివేపాకు వేసుకుంటా అండి. కరివేపాకు వేసుకున్నాక అల్లం ఉల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి కలిపి పేస్ట్ చేశాను కదా, ఇంకా అదైతే వేసి వేపేసుకుందామండి. ఇలా చేసుకుంటే కనుక చక్కగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ పేస్ట్ వేస్తే మంచి కమ్మని వాసన వస్తుందండి. ఇంకా అది వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చక్కగా ఫ్రై అయ్యే వరకు ఇంకా అది కదుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కదుపుకుంటూ వేపుకోవాలండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్. పచ్చివాసన పోయేదాకా వేపుకుందాం.
మనకి కర్రీ టేస్ట్ అనేది మనకి ఇక్కడే వచ్చింది అనమాట.
ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నా, కల్లుప్పు, పసుపు, ఉప్పు పసుపు కారం వేసిన తర్వాత ఒక్కసారి అయితే కలిపేసుకుందాము. మనం ఇది వేపుకునే దానిలోనే ఉంటుందండి కూర టేస్ట్. పచ్చిగా ఉందనుకోండి ఇంక అంతే సంగతులు, పచ్చి కంపు కొట్టిద్ది కూర చెప్పాలంటే. ఓకే, ఇది ఒకసారి కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఏవైతే చేపలు ఉన్నాయో మట్టగడిసెలు అవి వేసేసుకుందాము.
ముక్కలు కోపించలేదా?
ఇలాగే బాగుంటుంది. మీ అన్నయ్య ఎప్పుడు అడుగుతాడు, అడిగినప్పుడు దొరకదు. ఈ మసాలా అంతా కూడా ఈ ముక్కలకు బాగా పట్టించుకోవచ్చు, గరిటతో కలుపుకోవచ్చండి. ఎందుకంటే కొరమీను ఒకటి, గొరకలు ఒకటి, ఈ మట్టగిడసలు ఒకటి గట్టిగానే ఉంటాయి చేపలు. మనం కలుపుకున్నా కానీ ఇరగవు అనమాట. ఇంకొద్ది ఉడికిన తర్వాత అప్పుడు ఇరుగుతాయి. ఓకే అండి, కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇందులో వాటర్ పోసేసుకుంటాను. ఇగురు నేను చేస్తున్నానండి, పులుసు కాదు. ఓకే, సరిపోతుంది. దగ్గరికి ఉడికిపోయే వరకు ఉంచేసుకుంటే మనం చాలండి. ఓకే ఫ్రెండ్స్, వాటర్ పోసుకున్నాం కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు కూర అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఓకే అండి, ఇప్పుడైతే అది ఉడికిన తర్వాత చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో చూస్తున్నారు కదా, ఇది ఏం వీడియో అంటే మనకు గుడివాడ అయిపోయిన తర్వాత పని అయిపోయి మేము వచ్చేసిన తర్వాత రోజు వీడియో అండి ఇది. ఇంకా నాకు ఈరోజు ఆర్డర్స్ ఉన్నాయని చెప్పి నేను బయటకు వెళ్ళాము, నేను మా ఆయన మార్కెట్కి వెళ్ళాం అనమాట. వెళ్ళిన తర్వాత మా పనులన్నీ చూసుకొని ఇంక ఇవి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు నేను ఇదైతే చేస్తున్నా. అలాగే మళ్ళీ ఆర్డర్స్ కూడా నేను గుడివాడ వెళ్ళాక కూడా రెండు సార్లు వచ్చి ఇచ్చానండి. మళ్ళీ ఈరోజు కూడా ఇవ్వడం జరిగిందనమాట. కొంచెం లేట్ అయింది ఈసారి, ఏమనుకోవద్దండి ఎవరు కూడా, ఎందుకంటే అక్కడ చర్చి వర్క్ జరిగింది కదా, అందుకనే కొంచెం లేట్గా ఇవ్వాల్సి వచ్చింది. మళ్ళీ ఇంక ఇవాళ నుంచి యథావిధిగా మనం అన్ని ఆర్డర్స్ అయితే కనుక టైం టు టైం ఇచ్చేస్తున్నాం. మీకు తెలుసు కదా మన దగ్గర ఏమేమి ఉంటాయో. వెజ్ పికిల్స్ అయితే ఇప్పుడు ఫ్రెష్ బ్యాచ్ రెడీ చేసామండి. కొత్త ఆవకాయ, ఇప్పుడు సీజన్ కదా, కొత్త ఆవకాయ, అలాగే టమాటా, కాకరకాయ, ఉసిరికాయ, మన దగ్గర అన్ని పికిల్స్, చిక్కుడుకాయ, అల్లం, గోంగూర, గోంగూర పండు మిర్చి, పండు మిర్చి అన్ని రకాలు అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే కంద, ములక్కాయ ఇవి కూడా పికిల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేస్తున్నాను కదా, ఆ నెంబర్కి అయితే మీరు ఆర్డర్ బుక్ చేసుకోండి వాట్సాప్ చేసి. అలాగే వెజ్ నాన్ వెజ్ పికిల్స్ కూడా చెప్తాను. చికెను, మటను, ప్రాన్స్, మన దగ్గర బోటి, గోంగూర అన్నీ అవైలబుల్గా. ఇంకా మీ మీకు ఏదైతే కావాలో అది కూడా మనం చేసిస్తాం అనమాట. ఏ ఎలా కావాలన్నది అంటే కొంతమంది గోంగూర చికెన్, గోంగూర మటన్, గోంగూర రొయ్యలు ఇట్లా అడుగుతారు కదా, మీకు ఏది కావాలన్నా నాన్ వెజ్ పికిల్స్ కూడా అన్ని రకాలు చేపించి ఇచ్చేస్తాం. అలాగే కారం, కారం కూడా ఫ్రెష్గా ఆడిచ్చేసామండి. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. కారం కానీ, పసుపు కానీ, డ్రై ఫిష్ కానీ, అలాగే వెజ్ పికిల్స్ కానీ, నాన్ వెజ్ పికిల్స్ కానీ మీకు ఏది కావాలన్నా సరే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేస్తున్నాం కదా, వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. డ్రై ఫిష్ విషయానికి వస్తే డ్రై ఫిష్ అయితే ఇప్పుడు అన్సీజన్ అండి, నేను ఓపెన్గా చెప్పేస్తున్నాను, అన్సీజన్ అనమాట. మీ అందరికీ తెలుసు, ఈ రెండు నెలల వేటకెళ్ళరు, ఇంకొక నెల పట్టిద్ది మనకు ఫ్రీగా దొరికేసరికి. ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయినాయి, మీరు దృష్టిలో పెట్టుకొని మీరు ఆర్డర్ చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే మనం అనుకున్న రేట్కి అయితే అసలు ఏమీ రావట్లేదు, ఎందుకంటే అన్సీజన్ అప్పుడే కదా మనకి ఏమీ దొరకదు. అందుకని కొన్ని కొన్ని ఒకటి రెండు అయితే రేట్లు పెరుగుతాయండి ఈ నెల రోజులు. మళ్ళీ నెల రోజులు పోయిన తర్వాత యథావిధిగా మనం ఎప్పుడు ఏ రేట్లకి ఇస్తామో అదే రేట్లకి ఇచ్చేస్తాం అనమాట. మరి ఓకే ఫ్రెండ్స్, మరి కూర అయితే ఉడుకుతుంది కదా, మరి వీడియో ఎలా అనిపించిందో వీడియోకి అయితే ఒక లైక్ చేసి, అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
కూర ఎంతవరకు వచ్చిందంటే మంచి స్మెల్ వచ్చేస్తుంది.
గరం మసాలా వేసి కొత్తిమీర వేసి ఆఫ్ చేసేస్తే అయిపోతుంది. ఇప్పుడైతే
మట్ట గుడిసెలు తిని చాలా రోజులైంది.
చాలా ఏళ్ళు అయినట్టుంది నాకైతే.
మేమైతే పద్దాక మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా అడుగుతాము, దొరికేవి కాదు. కాకపోతే ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా కనపడినాయి అనమాట, ఇంకా తీసేసుకున్నాం. ఇవి ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి ఈ మట్ట గుడిసెలని, జల్లలు, ఈ నాటు జల్లలు ఉంటాయి కదండి, అవి ఇంకా దొరికినప్పుడే తీసుకోవాలన్నమాట. అందుకని చెప్పి తీసుకున్నాం. కొంతమందికి తెలియక అయితే కొరమైన పిల్లలు కూడా ఉంటాయి ఇందులో. కొరమేనలే చిన్న చిన్న పిల్లలు సేమ్ ఇలాగే ఉంటాయి. అవి కూడా మట్ట గుడిసెలు అని చెప్పి అమ్మేస్తారు, అవి తీసుకుంటారు. కాకపోతే అవి ఇవి టేస్ట్ అయితే చాలా తేడా ఉంటాయి.
ఓకే, ఇప్పుడైతే చూడు కూర అదిరిపోయింది.
అదిరిపోయిందా? మంచి.
ఫైనల్గా గరం మసాలా కూడా వేసేసుకున్నా కదండి. కొత్తిమీర అయితే వేసుకుంటున్నా, కొంచెం ఎక్కువే, ఎందుకంటే నాకు కొత్తిమీర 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 అంటారు మా ఆయన.
నేను చిన్నప్పుడు గాలం వేసి పట్టినప్పుడు ఇవి చక్కగా ఒక నాలుగు మట్ట గుడిసెలు, రెండు కొరకలు, రెండు జల్లలు అలా పడేవి ఇవి. ఒక ఇంగిలాయి, ఒక బొమ్మిడాయి, ఒక రొయ్య, ఇవన్నీ కలిపి వండేసేది మా అమ్మ కూర సాయంత్రం.
మిక్సింగ్ మిక్సింగ్ కర్రీ అవును బాగుంటుంది.
భలే ఉండేది టేస్ట్గా.
అవన్నీ కూడా ఇప్పుడు కూడా అదే అలాగే తినాలనిపిస్తుంది, కానీ అలా దొరకవు కానీ రేర్గా. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది, ఆఫ్ చేసేస్తున్నా. ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందన్నది మా ఆయన చెప్తారనమాట.
ఇంకెందుకు ఆలస్యం, పెడితే వేడి వేడిగా తినేస్తాం.
కదా మరి పెట్టేయమంటావా?
పెట్టే ఇంకెందుకు లేటు. టైం కూడా చాలా అయింది, పదకొండు అయింది టైం. ప్యాకింగ్ అది చేసి వంట చేసేసరికి ఈ టైం అయితే అయిందండి.
ఇక గుడివాడలో ఉన్నంతసేపు ఏమో పని టెన్షను, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమో మాకు ప్యాకింగ్ టెన్షను, ఏదో ఒకటి ఉండాల్సిందే మాకు.
కూర అయితే ఎక్సలెంట్ కనపడుతుంది, చక్కగా దగ్గరగా చేసిందనమాట. ఇగురు కూడా. ఇవి చాలామంది తక్కువగా తింటారు మట్ట గుడిసెలు అనేవి.
తెలిసిన వాళ్ళైతే చాలా ఎక్కువ.
అంటే ఇవి నాటు చేపలు అనమాట. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి, రేరుగా దొరుకుతాయి. కూర అయితే మంచి కలర్ఫుల్గా ఉంది. కొత్తిమీర కూడా ఎక్కువ వేసినట్టున్నాం. అద్భుతంగా ఉంది,
ఏం తీమాకు అలా తిను, ఏంటో ఏరుతున్నావు కరివేపాకులు.
చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. చేపతాను ఈ చేప కూడా చక్కగా ఇలా వలుచుకొని తినేయచ్చు నీట్గా, తినడం వస్తే. ఈ మట్ట గుడిసెల్లో ముళ్ళు కూడా ఎక్కువ ఉండవండి, ఒకటే ముళ్ళు ఉండిద్ది. కమ్మగా ఉంది చేప అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందమ్మా టేస్ట్, అదిరిపోయింది.
ఈయనైతే తగ్గించేశారండి ఇలాంటివన్నీ తినడం. ఇంకా నా బలవంతం మీద తీసుకున్నాడు ఈరోజు, తీసుకోమని అడిగాను నేను.
ఈ మధ్యకాలంలో చిన్నప్పుడు అది మొన్న మొన్నటి వరకు తినేవాళ్ళు, కానీ ఒక బ్యాడ్ అనుభవం ఎదురైంది. అది కూడా నా వల్లే ఆయనకి. ఇంక అప్పటి నుంచి ఇలాంటివన్నీ చేపలు తినడం ఆయన మానేశారనమాట. ఏంటంటే ఒకసారి కొరమేను నేను తీసుకున్నా, మన అక్కయ్య రాజు వస్తాడు కదండి ఎల్లమ్మట, ఈ ఫామ్ కొరమేన్లు అనమాట. నాకు తెలీదు, అప్పుడు కొత్తలో వస్తున్నాయి అవి ఫామ్ కొరమేన్లు, నాకు తెలియక అది తీసుకున్నా. ఇంకా తిన్నా కాడి నుంచి మళ్ళీ కొరమేను కూడా ఒరిజినల్ కూడా తినట్లేదు అనమాట మేము. అట్లా అనిపించేసింది హా మాకు. ఇంకా
కొరమేన్లు, గొరకలు, మట్ట గుడిసెలు ఇంకా ఇవన్నీ తినడం మానేసాను ఆ ఫామ్ కొరమేను తిన్నా కానీ.
లేకపోతే అప్పటి వరకు బాగానే తినేవాళ్ళం. ఇంకా మామూలుగా ఈయన కిష్ట చేపలు, మామూలుగా గడ్డి మోసులు, రాగండ్లు ఇంకా ఉన్నాయి కదండి, అవే తింటారనమాట. ఇంక ఈరోజు కూడా నేను అడిగితే పద్దాక దొరకవని అడిగితే తీసుకున్నారు. కరెక్ట్గా తొమ్మిది చేపలు వచ్చినాయి హాఫ్ కేజీకి. ఇంకా అవే తీసుకొని వండేసారు. చూసారుగా, భలే
కొంచెం పెద్దయ్యే ఇవి మట్ట గుడిసెలు.
భలే కనిపిస్తుంది అసలు, మంచిగా అసలు తినే ఫీలింగ్ వస్తుంది. కూర కూడా ఎమ్మా కలర్ఫుల్గా ఉంది అసలు, మామూలుగా లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా మట్టగడుసుల కూర చాలా ఈజీగా, అంటే నేను ఎప్పుడూ ఎక్కువ పచ్చి మసాలాలు వేసి చేస్తాను. కాకపోతే ఈరోజు ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అలా వేసి చేశాను. అయినా కూడా ఎక్సలెంట్గా ఉండిద్ది. అంటే ఒక్కొక్క రకంగా ఉండిద్ది, ఒక్కో స్టైల్లో ఉండితే ఒక్కో టేస్ట్ వచ్చింది అనమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా మార్చి మార్చి చేస్తూ ఉంటాను నేను, చేపల కూర అయినా చికెన్ అయినా ఏదైనా కానీ. ఇంకా చూస్తేనే నాకు నోరు ఊరుతుంది కాబట్టి మరి ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక్క కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆ మట్ట గుడిసెలో గుడ్ల జన కూడా వచ్చింది. Okay friends, bye.